వ్యవసాయ అనుబంధ రంగమైన చేపల పెంపకంలో రైతులకు లాభాలు చేకూర్చేలా, వారికి మెరుగైన జీవనోపాధి కల్పించేలా ఖమ్మం జిల్లా కుసుమంచి మండలంలోని పాలేరు మత్స్య పరిశోధన స్థానం శాస్త్రవేత్తలు దృష్టి సారించారు. పివి నరసింహారావు తెలంగాణ పశు వైద్య విశ్వవిద్యాలయం పరిధిలోని ఈ స్థానంలో చేపల రైతుల ఆదాయం మెరుగుపరచడం తదితర అంశాలపై పరిశోధనలు జరుపుతున్నారు. వీటిపై రైతులకు అవగాహన కల్పిస్తున్నారు. చెరువుల్లో పెంచుతున్న చేపలకు రోగాల బెడద, ఎదుగుదల లోపం వంటి వాటితో దిగుబడులు తగ్గి రైతులు నష్టపోతున్నారు. ఈ సమస్యను అధిగమించడానికి జన్యుపరంగా అభివృద్ధి చేసిన Amur common carp, Jayanti rohu, G I catla, G I ఎస్లో tilapia, GI scampi ప్రత్యామ్నాయ జాతులైన రూప్చంద్, పేరల్ స్పాట్, మంచినీటి పండుగొప్ప, రైట్ తిలాపియా రకాలైన పాలేరులో శాస్త్రవేత్తలు నిరంతర పరిశోధనలు జరుపుతున్నారు. ఈ చేపలు ఇక్కడి వాతావరణాన్ని తట్టుకుంటాయా లేదా, మేత విధానం, అందించాల్సిన పోషకాలు, పెరుగుదల, వ్యాధి నిరోధకత, అధిక దిగుబడులు ఇలా వివిధ అంశాలను పరిశీలిస్తున్నారు. ఈ పరిశోధనలు సానుకూల ఫలితాలు ఇస్తున్న నేపథ్యంలో వాటి పెంపకానికి రైతులకు తోడ్పాటు అందిస్తున్నట్లు చెబుతున్నారు. ఈ చేపలను పెంచుకోవాలంటే వారికి భువనేశ్వర్లోని నేషనల్ ఫిష్ బ్రూడ్ బ్యాంక్ నుంచి చేప విత్తనాలు అందజేసేలా కృషి చేస్తున్నారు. తెలంగాణలో దొరికే సాధారణ బంగారు తీగ పొట్టలో సింహభాగం గుడ్లు ఉంటాయి. అమూర్ కామన్ కార్ప్స్లో మాత్రం పొట్ట తక్కువగా ఉండి చేప సన్నగా పొడుగ్గా ఉంటుంది. ఆకర్షణీయమైన రంగుతో గుళికల వంటి మేతను తింటూ వేగంగా ఎదుగుతుంది. రోగ నిరోధక శక్తి అధికంగా ఉండడం దీని ప్రత్యేకత. అమూర్ కామన్ కార్ప్స్తో పాటు జయంతి రోహో, జిఐ కట్ల, స్కాంపి, జిఐఎస్ఎఫ్, తిలాపియా వంటి వాటిలో సాధారణ రకాలతో పోలిస్తే పదిహేను శాతం అధిక ఎదుగుదల ఉంటుంది. పెట్టుబడి తక్కువ, మన వాతావరణ పరిస్థితులను తట్టుకుంటాయి. అధిక దిగుబడులు కూడా లభిస్తాయి. రూప్చంద్ నారింజ రంగుతో ఆకట్టుకుంటుంది. ఎదుగుదల అధికం. సరైన మేత అందిస్తే నెలకు వంద నుంచి నూట యాభై గ్రాముల చొప్పున పెరిగి పది నెలల్లోనే విక్రయానికి సిద్ధమవుతాయి. పాలేరు పరిశోధన స్థానంలో సమీకృత చేపల పెంపకానికి పివి ఎన్డియు ఆర్టీవీయు గత నెలలో నిర్ణయించింది. కోళ్లు, చేపలు, గొర్రెలు, మేకలు, వరి, చేపలు వంటి వాటిపై శాస్త్రవేత్తలు ప్రస్తుతం పరిశోధనలు చేస్తున్నారు. చెరువుపై పాక ఏర్పాటు చేసి అందులో జీవాలను పెంచుతారు. వాటి విసర్జనాలతో ప్లావకాలు అభివృద్ధి చెందుతాయి. వాటిని మీనాలు ఆహారంగా తీసుకుంటాయి. వీటి కోసం రైతులు ఏటా ఐదు నుంచి పదిహేను వేల వరకు వెచ్చిస్తున్నారు. సమీకృత వ్యవసాయంతో ఆ ఖర్చు ఆదా అవుతుంది. పెట్టుబడులు తగ్గించి అధిక దిగుబడినిచ్చే వంగడాలపైన మత్స్యరంగం లాభదాయకంగా మార్చడానికి అవసరమైన పరిశోధనలు చేస్తున్నామని సీనియర్ శాస్త్రవేత్త, పరిశోధన స్థానం హెడ్ డాక్టర్ ఎం శ్యామ్ ప్రసాద్, శాస్త్రవేత్త బి రవీందర్ తెలిపారు. అధునాతన విధానాలపై స్వచ్ఛంద సంస్థల సహకారంతో మూడు వేల ఆరు వందల మంది రైతులకు శిక్షణ ఇస్తున్నట్లు వివరించారు.